పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం ప్రత్తిపాడు జాతీయ రహదారి వద్ద నేడు జనసేన టీడీపీ ఉమ్మడి బహిరంగ సభకు సుమారు 5 లక్షల నుంచి 7 లక్షల వరకు జనాభా వస్తారని అంచనా వేసి ఏర్పాట్లు చేస్తున్నారు. భారీ కటౌట్లతో పకడ్బందీగా బార్కెట్లు ఏర్పాటు చేసి వివిధ రకాల రక్షణ వలయాలను ఏర్పాటు చేశారు. జాతీయ రహదారి పక్కనే ఉండటంతో ఏ విధమైన సమస్యలు తలెత్తకుండా సుమారు 700 మంది పోలీసులు పర్యవేక్షిస్తారని సమాచారం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ప్లేస్ లోనూ పోలీసులు నియమించారు. 500 మంది ఒకే వేదికపై కూర్చుంటే విధంగా సుమారు 30 అడుగుల ఎత్తులో భారీ సెట్టింగ్లతో వేదికను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని ముఖ్య నాయకులకు, వీఐపీలకు, పాత్రికేయులకు, మహిళలకు ప్రత్యేకమైన గ్యాలరీలు ఏర్పాటు చేశారు. వేదికకు పక్కన అత్యంత భారీ షెడ్లను ఏర్పాటు చేశారు. ఆహార పానీయాలు అందించేందుకు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. వేదికకు సమీపంలో అత్యంత పెద్దదైన బ్యానర్లు, ఫ్లెక్సీలు ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 2 గంటల నుండి భారీగా మోటార్ సైకిల్ ర్యాలీగా తరలి రావాలంటూ ఇరు పార్టీలకు వారి కార్యకర్తలకు సమాచారం ఇచ్చారు. భారీ ర్యాలీ సుమారు 3 గంటలకు వేదిక వద్దకు చేరుకుంటుందని, దానికి అనుగుణంగా పార్కింగ్ లో ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలియజేశారు. ఇరు పార్టీల నేతలు మధ్యాహ్నం 20,000 మందితో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో భారీ బహిరంగ సభ నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ మరింత సమాచారం అందించనున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ భారీ బహిరంగ సభ ప్రాంగణం అయితే ముస్తాబ్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్ నుండి అటు జనసేన నుంచి అయితే ఇటు tdp నుంచి అయితే భారీగా ఇక్కడ తరలి వచ్చి ఏర్పాట్లు అయితే సభా ప్రాంగణం అయితే ఏర్పాటు చేశారు. ఈ సభా ప్రాంగణం దగ్గర దగ్గర 5 లక్షల నుంచి 6 లక్షల దాకా జనం వస్తారని చెప్పి అంచనాతోనే తాడేపల్లిగూడెం నుంచి అయితే భారీ tdp జనసేన భారీ బహిరంగ సభ అయితే మరి ప్రాంగణంలో అయితే ఏర్పాట్లు అయితే రెడీ చేశారు. మనతో మాట్లాడి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు సభా ప్రాంగణంలో ఎన్నింటికి మీటింగ్ స్టార్ట్ అవుతుంది, ఏమేమి ఏర్పాట్లు చేశారు?
3 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవబోతుంది. 3 to 4 మధ్యలో 7:45 క్లోజ్ అవుతుంది. ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికీ మంచినీళ్ళు ఇవ్వడం కానీ, స్నాక్స్ కానీ, అందరికీ కూర్చునే ఏర్పాట్లు కానీ, ఇంకా మధ్యాహ్నం నుంచి పోలీసు సిబ్బందికి కానీ వాలంటీర్లు కానీ అందరికీ భోజనాల ఏర్పాట్లు, ఇతర నాయకులు వచ్చి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే నాయకులు కూడా భోజనాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అంతా దిగ్విజయంగా ఈ సభ సక్సెస్ అవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఒక బస్సు కూడా ఇవ్వకుండా చేసిన, స్కూల్ బస్సులు ఆంక్షలు విధించిన ఈ సభ సక్సెస్ అయిపోతా ఉన్నాం.
అలాగే ఇప్పుడు ఉమ్మడి అందరి మహాసభ కానీ అందరికీ ఇప్పుడు ఆశించిన సంఖ్యలో జనం వస్తారంటారు. ఇప్పుడు కొంతమందికి సీట్లు వచ్చి కొంతమంది సీట్లకి రాకుండా ఇప్పుడు ఆశించిన సంఖ్యలో సభకైతే జనం వస్తారంటారు.
డెఫినెట్గా వస్తారండి. ఎందుకంటే కొన్ని బాధ ఉంటుంది తప్ప ఇప్పుడు దాకా ప్రయత్నం చేసిన వ్యక్తి 4.5 సంవత్సరాలు ఈ కాన్స్టిట్యున్సీని నేను డెవలప్ చేసుకున్నాను, నేను తిరిగాను అని కష్టపడిన వ్యక్తులు ఇబ్బంది పడుతూ ఉంటారు. దాన్ని మనం వాళ్ళని తప్పు అని చెప్పలేము. సరే, అలాగే ఉంటుంది మామూలుగా వాళ్ళందరినీ బుజ్జగించడం అనేది సహజం. ఇవాళ కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు మనం. గడిచిన 60 సంవత్సరాల నుంచి, నాకు 62 సంవత్సరాలు, నేను 18 సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చాను. ఆల్మోస్ట్ ఇలాంటి ఎన్నో జరిగింది. తగలబెట్టేసుకున్నా, కొట్టేసుకున్నా కూడా కలిసి ప్రచారం చేసిన సందర్భాలు మనం చూసాం. కాబట్టి వేడిలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది. దాని గురించి మనం వాళ్ళు ఏదో విమర్శించి లేకపోతే వీళ్ళు ఏదో ఒక ఒత్తాసు పలికి ఇష్యూని పెద్ద చేయకుండా మీడియా ద్వారానే వాళ్ళంతా కలిసి ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను.
అలాగే ఇప్పుడు భారీ బహిరంగ సభలో అలాగే tdp అధినాయకులు చంద్రబాబు నాయుడు గారిని, అలా అయితే జనసేన పవన్ కళ్యాణ్ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసే ఉద్దేశం ఉందంటారు?
మేనిఫెస్టో సభ కాదు, ఇది ఎన్నికల శంఖారావం. కాబట్టి దాని గురించి మేనిఫెస్టో గురించి ఇక్కడ అలాంటి డిస్కషన్ ఉండదు. మేనిఫెస్టో పెట్టినప్పుడు ఖచ్చితంగా మేనిఫెస్టో మీటింగు.
ఇక్కడ ఉమ్మడి భారీ బహిరంగ సభ అయితే అన్ని ఏర్పాట్లు చేసామని చెప్పి బొలిశెట్టి శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరామెన్ దుర్గారావుతో చంద్రశేఖర్, Studio N Telugu, పశ్చిమ గోదావరి జిల్లా.